కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం అయినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం ఎంతో ప్రాముఖ్యత కలిగింది.
ప్రపంచవ్యాప్తంగా ఖ్యాతి కలిగిన పవిత్రమైన ప్రదేశం మన భారతదేశంలో ఈ తిరుమల తిరుపతి దేవస్థానం ఉండటం మన అదృష్టం. ఇటువంటి పుణ్యక్షేత్రాన్ని మనము సనాతన ధర్మాన్ని కాపాడుతూ దేవస్థానం విలువలను పోగొట్టకుండా చూడటం భారత పౌరుడిగా ప్రతి ఒక్కరి కర్తవ్యం. అందులో భాగంగా శ్రీవారి దర్శనానికి నడకదారిలో వెళ్లేటటువంటి భక్తులు దయచేసి ఎవరు కూడా చెప్పులు, షూస్ ధరించకుండా ఉండటం మంచిది. ధరించే వారికి తెలియజేయడం ఇంకా ఎంతో మంచిది. దీనివల్ల వారిని అనుసరించి మరొకరు చెప్పులు వేసుకుని ఖాళీ బాటలో దర్శనానికి వెళ్లే అవకాశం ఉంటుంది, గమనించగలరు. అదే క్రమంలో యువత పిక్నిక్ స్పాట్గా శ్రీవారి దర్శనానికి రావడం మంచి పద్ధతి కాదు. వెంకటేశ్వర స్వామి ఆగ్రహానికి అటువంటి వారు గురి అవుతారు. మరొక ముఖ్య విషయానికి, కాలిబాట మరియు మాడల వీధులలో ఎటువంటి అసభ్యకరమైన ఫోటోషూట్లను, రీల్స్ను చేయటం మంచి పద్ధతి కాదు. దీనివల్ల మన ధర్మాన్ని మనమే అవమానించుకున్నవారు అవుతాము. దయచేసి ఎవరిని కూడా ఉద్దేశించి చెప్పటం జరగలేదు. తిరుమల తిరుపతి దేవస్థానం కార్యనిర్వాహకులు ఈ నియమాలను భక్తులకు తెలిపే విధంగా అనుసరించమని తెలియజేస్తే బాగుంటుంది. మన ధర్మాన్ని మనమే కాపాడుకుందాం. శ్రీవారి సేవలో ఎల్లవేళలా పాలుపంచుకుంటాం. ఓం నమో వెంకటేశాయ.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.